Very good.
Janakamma గారు పాలు పూస్తారండి.
ఒరే త్రాష్టుడా, జానకమ్మ గారు రండి పాలు పితుకుతాను, వెంకాయమ్మ గారు రండి పాలు పితుకుతాను అని అనద్దని నీకు 1,00,000 సార్లు చెప్పాను. పాలని ఒక్కసారి అరిస్తే చాలదు.
పేరెట్టి పిల్లమంది ఇంట్లో నుంచి వస్తారండి. ఫోన్ మీరు ఉన్నాను, మీకు పిండుతాను.
ఏమిటి నాకు పిండుతావా?
అబ్బా మిమ్మల్ని కాదండి, మీ కళ్ళ ముందు పిండుతాను అంటున్నాను.
ఇందులో పోయి.
ఎవరండి ఈ అమ్మాయి? మన చుట్టాల అమ్మాయా?
మన కాదు, మా చుట్టాలమ్మాయి. త్వరగా పిండు, కాఫీ తాగందే ప్రార్థన కూడా రాదు నాకు. రాజా రామచంద్ర మహారాజుకి.
ఏ ఊరమ్మాయి మందా?
బెజవాడ దగ్గర నున్న.
నున్న అయితే మనకు తెలిసినూరే. ఇలాకేమవుతావు నువ్వు?
ఏమి అవను, మా అక్కయ్య నన్ను ఇక్కడికి పని చేయడానికి తీసుకొచ్చింది.
పని మనిషి అన్నమాట. అయితే మనకు కరెక్టే.
అంటే
అదే నేను పని మనుషులు అంటుండే కదా.
ఏంట్రా పొద్దున్న ఊరికే బాగుతున్నావు, నీ గొంతు నా బెడ్రూమ్ లోకి వినిపిస్తుంది.
అది కదండి కొత్త అమ్మాయి కదా.
ఏంట్రా కొత్త? అసలు కొత్త ఏంటి, పాత ఏంటి, అసలు ఏంటి నీ పని? పాలు పెతకడం. అయ్యో
నాకేది పడిపోయింది బాబోయ్, నాకేది పడిపోయింది నాయన.
ఏమిట్రా ఏమైంది?
ఈయన మాటల వాయింపుడికి నాకేది నిగడ తీసి పడిపోయింది బాబోయ్.
నిజమే, వీడి ధాటికి దాని కన్నభేరి పగిలిపోయి ఉంటుంది.
నాకేది లేపండి బాబు, నాకేది లేపండి బాబు,
చెవులు పెద్దవి, మూసుకోవడానికి చేతులు లేవు, పడిపోక చస్తుందా?
నాకేది
నువ్వు లేరా, నేనున్నాగా. గేదమ్మా, నీకు తొట్టి నిండా తెలగపిండి పెడతాను, లే. తొట్టి గేద లేజవే.
నువ్వుండ్రా నువ్వుండ్రా. గేదె తల్లి, గేదె మాత, ఈ రోజు మా వాడి ఫుడ్ నీకు పెడతాను, లే లే.
ఆగండి ఆగండి ఆగండి, మీ తొట్టి వైపుతో సుత్తి కొడతారండి. ఊరికే లోడలో వాగితే దానికి విసుగైదు. ఉండండి నేను లేపుతాను.
బాబు, నాకేది నాకేది.
ఆగటం లేదురా, దొరకటం లేదు. రేయ్, ఏమిట్రా మీ అండర్స్టాండింగు? మేము ఎన్ని చెప్పినా అది లేవలేదు, నువ్వేదో చెవులో ఊదేసరికి లేచిపోయింది.
ఏం లేదు, షార్ప్ గా ఒకే ఒక విషయం చెప్తాను విను అన్నాను, వినకుండా వెళ్ళిపోయింది. చిచి, ఏమాత్రం సిన్సియారిటీ లేని గేదెలా కనిపిస్తుంది.
అవునన్నయ్య, తొట్టిలో గేదె పాలు ఇచ్చిన తర్వాత పారిపోవచ్చుగా. ఇప్పుడు చూడు, కాఫీ లేదు, టీ లేదు, డికాషన్లో పంచదార కలుపుకొని తాగాలి తొట్టిలోది. పువ్వు
వస్తున్నా బావా.
ఏంట్రా ఈ రోజు ఏ అక్కలు రాలేదా?
అదే బావా నేను చూస్తున్నాను.
ఇదే తాత పోతా తోడియా.
అయితే వెళ్దాం పదా, నడు.
ఏదో ముసకట్ల పార్టీ వస్తుంది.
వెళ్ళు వెళ్ళు.
రాక రాక రా.
బాబు, ఇది నా మనవరాలు. దీన్ని సినిమా హీరోయిన్ చేయాలని చిన్న ఆశ పుట్టింది. నువ్వు పట్టుబట్టి ఓ 10 ఫోటోలు దించావంటే నీ కట్ట ఉంచుకోను.
సరే, కష్టపడతాను.
పాప మంచి పాపలా ఉంది, జాగ్రత్తగా తీయాలి.
అవును బావా, వెళ్ళక్క.
నువ్వేమి అనుకోకు పాప, వీడు ప్రపంచంలోని ఆడవాళ్ళందరినీ అక్కల్లా చూసుకుంటాడు. నువ్వు రా పాప రా, మీరు కూర్చోండి.
మీరు
నేను వెళ్ళకూడదా బాబు?
వెళ్ళొచ్చు, వెళ్తే డబుల్ ఛార్జ్.
అయితే వద్దులే బాబు, ఇక్కడ కూకుంటే అయితే కూకుంటా.
ఛార్జ్ లేదు, ఫ్రీ.
సినిమా లైన్లోకి వెళ్ళావా? ఇదే మొదలా?
మీరు బాగా తిట్టేతి అందంగా గుద్దే తిట్టారంటే ఆ ఫోటోలతో ఎమ్మటే బెజవాడ చెంటలో చెట్లయిపోతా.
బెజవాడ సెంటర్లో చెట్లయిపోతావా? చిట్లిపోతావే. అక్కడేం చేస్తావు? బజ్జీల వ్యాపారమా?
అది కాదండి, ఇప్పుడు సినిమాలన్నీ మద్రాసు హైదరాబాద్ అందుకని మధ్యస్థంగా బెజవాడ సెంటర్లో కాపురం పెట్టేస్తా.
మధ్యలోనే తీసేస్తున్నారు, అమ్ము, నువ్వు సాధారణమైన ఆడపిల్లవు కాదు, మొత్తం బెజవాడ సెంటర్ కేసులు పెట్టావు. అయినా పర్వాలేదు, నిన్ను చీదేవి బాబలా తిల్లు తీసేస్తాను.
శ్రీదేవి బాబులాగొద్దండి, శ్రీదేవిలాగే కావాలి.
వద్దా? అట్లాగేలేవే నిన్నలాగా
అలా అనొద్దండి, అలా అంటుంటే చొక్కలు గింతలు పుడుతుందండి.
ఉంటుంది, మొదట్లో అలాగే ఉంటుంది. రెండు ఫోటోలు తీసేదానంటే మొత్తం సర్దుకుంటుంది. ఇప్పుడు నిన్ను ఈ తొట్టెలో వేసి జన జన అనిపిస్తానన్నమాట. సర్దుకో. ఇలా చూడు, నవ్వు.
బావా
నువ్వు కాదురా, ఇక్కడ నవ్వు పాప, నవ్వు. అరే మళ్ళీ నవ్వు. అరే పువ్వు, ఇప్పుడు నువ్వు నవ్వు.
బావా,
అమ్మో, చీకటైపోయింది.
ఫోటోలు బాగా డెవలప్ చేయాలంటే చీకట్లోనే బెటర్.
ఏంటి బాబు ఇంకా ఫోటో దించడం అవ్వలేదా?
అంత తొందర? ఓ మనిషి పుట్టడానికి 9 నెలలు కావాలి. అట్టాడిది ఓ ఫోటో దించడానికి కనీసం 9 నిమిషాలైనా పట్టదా?
అవును, అదే నిజమే.
అదిగో వచ్చేసారు.
ఏమ్మా ఫోటో బాగా దించాడా?
ఆయన చాలా బాగా తిట్టారు తాతయ్య.
డబ్బులెంత బాబు?
వద్దులేండి, ఎల్లుండి మీ అమ్మాయిని సింగిల్ గా పంపించండి, ప్రింట్లేసి పంపిస్తాను.
అలాగే బాబు, వస్తాం బాబు, వస్తామయ్యా.
అక్క టాటా.
తాత.
ఒరే పువ్వు, చూసావా మన స్టూడియో ముందు జనం ఎలా క్యూలు కట్టారు?
బావా
మన నేమ్ అండ్ ఫేమ్ పెరిగిపోయిందిరా.
ఏమిటి పెరిగేది గెడ్డం? వీళ్ళు నుంచుంది మన ఫోటోల కోసం కాదు, బ్యూటీ పార్లర్ కమ్ మసాజ్ సెంటర్. ఆడవాళ్ళు మాలిష్ చేస్తారట, ఈ అందగాళ్ళందరూ లైన్లో నుంచున్నారు.
ఇదేదో చూడాల్సిన సెంటర్లో ఉంది.
బావా
తప్పుకోండి సార్, తప్పుకోండి. ఆ చే బ్యూటీ పార్లర్ మసాజ్ సెంటర్. ఇచ్చట మసాజ్ ఆడవాళ్లతో చేయించడం మా ప్రత్యేకత. మీరు అందగాడుగా కావాలంటే మా ముందుకు రండి. ఒరే పువ్వు, ఆ చెచ్చే ఏమిట్రా అష్టాచమ్మలాగా?
ఏమిటి బావా?
అది కాదు నా కస్తర్ కడ్డి,
విచిత్రమైన డ్రెస్సు, తొట్టి ఫేసు, డిఫరెంట్ కేసులా ఉన్నాడే వీడు.
అక్కడే దెబ్బ తిన్నారన్నా కస్తర్ కడ్డి. ఆ అంటే అప్పచ్చుల ఆదెమ్మ, అండ్ చేచే అంటే చెట్టుకాయల చెంచయ్య. అవి ఓనర్ల పేర్లు రానా కస్తర్ కడ్డి.
ఓయ్ ఆగోయా.
ఏంటయా పొద్దుటి నుంచి ఇక్కడే గుర్కాల ఎండలో నిలబడిపోయాం, నువ్వు వచ్చి ముందుకెళ్ళిపోతానంటావేంటి? నువ్వు ఒక్కడవే తెలివైనవాడివా?
రేయ్, మర్యాద వదిలిపెట్టండి నా కస్తర్ కడ్డీలు.
ఏంట్రా వదిలేది? అసలు ఎంత ధైర్యంరా నీకు? నీకు అందం కావాల్సి వచ్చిందా? వెళ్ళరా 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 వెళ్ళు.
అలాగా అలాగైతే ఈరోజు షాపే తెరవను.
ఆ నువ్వు ఓనరా?
అవునరా నా కస్తర్ కడ్డీ, ఈ షాపుకు ఓనర్ను నేనే, చెట్టుకాయల చెంచయ్య అంటే నేనే, మీ అందరినీ అందంగా మార్చగల ఏకైక అందగాన్ని నేనే.
ఒరే, నీ ఫేస్ చూస్తే ఆ బ్రహ్మ గొంతు వరకు మనిషిగా తయారు చేసి ఆ తర్వాత మెటీరియల్ దొరక్క చింపాంజీ తల తగిలించినట్టుంది. నువ్వు మా అందరిని అందంగా మారుస్తావరా తొట్టి వెదవా? ఎవరినిరా ఏం మారుస్తావు?
చూడు బాబు, ఆయన బొగ్గు గనుల్లో పని చేయకముందు ఎంత అందంగా ఉండేవారో. ఆయన అందంతో నీకేం పని? నిన్ను కావాలంటే ఊతికి ఆరేసి అందంగా ఇస్త్రీ చేస్తాడు. క్యాష్ కట్టు, కాలు పెట్టు, అంతే. ఏం డార్లింగ్, డోర్ ఓపెన్ చేయనా?
అబ్బా,
చేసేయ్. చూడండి, ఇక్కడికి రాకముందు ఒక లఫోటుగాడి గెటప్ ఇది, మసాజ్ చేశాక గెటప్ ఇది.
ఇంత చేంజా? ఆశ్చర్యంగా ఉంది.
అదే మా ప్రత్యేకత నా కస్తరి కడ్డీ.
సార్ సార్ నన్ను కాస్త ఎన్టీఆర్ టైప్ లో చేయండి.
సార్ నన్ను ఏఎన్ఆర్ టైప్ లో చేయండి.
ముష్టి టైప్ లో చేస్తారా? తప్పుకోండి. నన్ను కొంచెం చిరంజీవిని అమితాబ్ను మిక్స్ చేసి కొడతారా?
అదరా కొట్టేస్తున్నా కస్తరి కడ్డి. పద.
ఇప్పుడు ఏం చేయాలి సార్?
బట్టలు
విప్పకపోతే అయితే సరే, మీరు కొంచెం సార్ ఇది ఒకటి.
చిరిగిపోతాయి. ఓకే ఓకే, ఉంచుకో ఉంచుకో.
సార్ ఇప్పుడు ఏం చేద్దాం? వద్దు సార్ ప్లీజ్, నా భయంగా ఉంది.
ఆహా, ఇప్పక తప్పదు, ఇప్పినాకుంటది.
సార్ ఇప్పుడు ఏం చేద్దాం?
పడుకో.
ఏం చెయ్యరుగా?
చేయటానికి తీసుకొచ్చే కస్తరి కడ్డి, పడుకో.
అలాగే. అరే తను చేస్తుందా?
కోపం వస్తే పచ్చడి చేస్తుంది. నీకు చేయడానికి ఆయన ఉన్నారు, లేకపోతే నేనున్నాను.
మీరు అక్కర్లేదులేండి, వారే చేస్తారు.
ఏ కౌంటర్లో కూర్చో.
ఎక్కమంటారా?
ఎక్కు.
ఎక్కేస్తా.
ఎక్కడనా కస్తరి కడ్డి. జై రోటీ కపడా మసాజ్.
అబ్బో అబ్బా అమ్మో, ఇదేం తోవడం సార్, నేనేమైనా గీతనా? నీదెక్కడా లేవిట్రా తొట్టి వెదవా.
ముయ్యరనా కస్తర్ కడ్డి.
అబ్బా అబ్బా అబ్బా, పేగులు కదులుతున్నారా? అబ్బా అబ్బా, ఎరక్కపోయి వచ్చాను రే. అబ్బా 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 అబ్బా, ఒరేయ్ అబ్బా రేయ్, అబ్బా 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 అమ్మా
ఏయ్ లేవరనా కస్తర్ కడ్డి.
అబ్బా, కస్తర కడ్డి కస్తర కడ్డి నా తొట్టి పగలగొట్టావు కదరా బ్లాక్ మాబ్బా. అబ్బా అబ్బా, దీన్ని మసాజ్ అంటారా? ఒరేయ్, మళ్ళీ నేను మామూలు మనిషిని ఎప్పుడవుతానురా?
అవుతావురా, 24 అవర్స్ పడుతుందిరా. పోరా,
అబ్బా అబ్బా అబ్బా,
ముందు సారు తర్వాత రా.
ఏదో పొరపాటు అయింది లేరా. అమితాబ్ బచ్చను చిరంజీవే అసలు నన్ను నన్నుగా కూడా ఉంచలేదు కదరా, షేప్లెస్ ఫెలో. 24 అవర్స్ అయినా బాగానే ఉంది. ఒరేయ్, ఇక్కడే ఉంటానేరా 24 అవర్స్. అబ్బా వద్దా? అమ్మ ముసలి దొంగ, నీకు కూడా మసాజ్లు గ్లామరు కావాల్సి వచ్చాయా?
రండి రండి. లైట్ బూటియా, స్ట్రాంగ్ బూటియా, టోటల్ బూటియా, ఏది కావాలి? లేదా lemon massage, powder massage, leather massage, ఏది కావాలో చెప్పు నా కస్తర్ కడ్డి.
లెదర్ మసాజా అంటే ఏమిటి?
పద పద.
అదా
లెదర్ మసాజ్ అంటే తోలు సంచేసి రుద్దేయడమే, లేడీస్ స్పెషల్.
నిన్ను ఎప్పుడో ఎక్కడో చూసినట్టుంది. తొక్కలంకలో మా మేనత్త గారింట్లో గుడ్డలు ఉతికే గుండమ్మవి నువ్వే కదూ?
ఇంతకీ ఏం మసాజ్ కావాలి?
ఏది కంపగా ఉంటుందో అది చెయ్యి.
అదే రోటి కపడా మసాజ్.
ఇంతకీ నేనేం చెయ్యాలి ఇప్పుడు?
బట్టలు ఊడదీయాలి.
ఇక్కడే
తొందరగా ఇప్పేనా కస్తర్ కడ్డి.
Hello, two town police station. నేనే, చెప్పరా సత్యం.
ఆ ముసలిడుకు పంచామృతంగాడు మసాజ్ పార్లర్ ఒక్క చూపు చూడు.
అమ్మో, ముసలాడికి మసాజ్ కావాల్సి వచ్చిందా?
అమ్మో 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 అమ్మో, అయ్యో అమ్మో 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 అమ్మో, ఈ మసాజ్ మాట్లాడు, ఇదే మసాజ్ బాబు. అమ్మో అయ్యో అమ్మ అమ్మో అమ్మో, నీ మసాజ్ తగలడా, ఇదే మసాజ్ రా బాబు.
ఇదే మసాజే గుండమ్మా.
కపడ మసాజ్.
నా బొంద మసాజు. రొట్టెల పిండి పిసికేవాడి చేతిలోను, బట్టలు ఉతికేదాని చేతిలోను పడ్డాను. అమ్మో బాబు, పోలీసులా? అమ్మో అమ్మో నా పరువు!
పోలీసా?
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, నా పరువు! అమ్మో అమ్మో నా పరువు! అమ్మో అమ్మో, గొప్ప పెరిగింది బాబోయ్.